పేదల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ నిర్లక్ష్యం వహిస్తున్న ఎక్సైజ్ అధికారులను సస్పెండ్ చేయాలి అన్న బీజేపీ నాయకుల డిమాండ్. బాన్సువాడ ప్రాంతంలో కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురైన బాధితులను బాన్సువాడ ఏరియా ఆసుపత్రిలో మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్, మాజీ శాసనసభ్యులు ఎండల లక్ష్మీనారాయణ, జిల్లా పార్టీ అధ్యక్షులు నీలం రాజు, స్థానిక బీజేపీ నాయకులు పరామర్శించారు. బాధితుల ఆరోగ్య పరిస్థితిని వైద్యులు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి అని వైద్యులను కోరారు. కల్తీ కల్లు తయారీదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని, ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కల్తీ కల్లు విక్రయిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని, బాధితులకు న్యాయం జరిగేలా చూడాలి అని అధికారులను వారు కోరారు. అంతేకాకుండా పర్యవేక్షణ లోపం, నిర్లక్ష్యంగా విధులను నిర్వహిస్తున్న ఎక్సైజ్ శాఖ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి అని, ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి అని డిమాండ్ చేశారు.
करके उनको ट्रीटमेंट करने का काम किया इसमें। जो भी इसमें इन्वॉल्व है, जो भी शॉप्स वाले हैं, जो भी गलती करे, उनके लिए कड़ी से कड़ी सज़ा होना चाहिए। उनके लाइसेंस भी कैंसिल करना चाहिए। जो इलीगल काम करे उनके इलीगल वाले के पूरे के पूरे क्लोज करना चाहिए। प्रोफेशन प्रोफेशन के तरीके से करना चाहिए। इस तरीके से लोगों से जान से खिलवाड़ करना अच्छी बात नहीं। हम जब लोगों से बात कर रहे थे, अभी भी कुछ लोग पार्टली अनकॉन्शियस है, कुछ फुल्ली अनकॉन्शियस है, कुछ फिजिकली डैमेज हो गए इसमें। इस तरीके की इनके गर्दन में दर्द हो रहा है। तो अच्छी बात है कि कुछ ठीक अभी तक किसी कैजुअलिटी नहीं हो गई, हमारे लिए सबसे अच्छी बात है। ये जो इंसिडेंस हुआ ये बहुत बहुत ही बुरा है। हम डेफिनेटली सरकार की तरफ इसके लिए मांग करेंगे और जो भी इसमें गलत है वो सभी लोगों के लिए कड़ी से कड़ी सज़ा मिलने के लिए कोशिश करेंगे। उसके साथ जो लोग रहेंगे उनके लिए भी कड़ी से कड़ी कोई तो भी कार्रवाई होना इसलिए करेंगे। और आने वाले दिनों में कभी भी इस तरीके से घटना नहीं होना चाहिए, इस तरीके से बातें नहीं होना चाहिए। लोगों का सेफ्टी हमारे लिए सब प्रायोरिटी है, हमारी जनता हमारे लिए सबसे ज़्यादा अहम रखती है, इसलिए ऐसे बातों में हम किसी को भी कॉम्प्रोमाइज़ नहीं करेंगे।
మొన్న రాత్రి ఏదైతే పొద్దంతా కష్టపడి సాయంత్రం ఇంత కళ్ళు తాగి సేద తీరుదామనుకునేటువంటి బడుగు జీవులు, పేదలు, వృద్ధులు, మహిళలు మరి ఆసుపత్రి పాలయ్యేటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? ఇది ప్రభుత్వం యొక్క ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం. పర్యవేక్షణ లోపం వల్ల ప్రమాదకరమైనటువంటి అల్ఫోజాం మరి అత్యధిక మోతాదులో దీంట్లో కలపడం వల్ల ఈ రకమైన దుస్థితి వచ్చిందనేటువంటిది సర్వత్రా వినబడుతున్నటువంటి జగమంతా ఎరిగినటువంటి సత్యం. మరి ఇప్పటి వరకు సంబంధిత ఎక్సైజ్ శాఖ ఈ శాంపిల్స్ ను పంపించిన చట్టపరంగా ప్రాణాలు పోయేటువంటి స్థితి నుంచి బయటకు వచ్చినటువంటి ఈ ఇంతమంది ప్రాణాలు పోయే పరిస్థితి దర్దాపు వచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, దాదాపు ప్రాణాపాయ పరిస్థితి నుంచి తిరిగి వచ్చిన సమయానికి మరి వైద్యం అందడం వల్ల ఈ రకమైన స్థితికి కారణమైనటువంటి వాళ్ళ విషయంలో ఏ రకమైన చర్యలు తీసుకుంటారో దాంట్లో పారదర్శకత లోపించింది. ఇప్పటి వరకు మరి ఏ రక ఏ విధమైనటువంటి నివేదికలు వెల్లడించినటువంటి పరిస్థితి లేవు. ఈ సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన జరగాల్సినటువంటి రావాల్సినటువంటి రిపోర్ట్లు ఇప్పటిదాకా వచ్చినట్టు లేవు, తేట తెల్లం చేసినట్లు లేవు. మేము అడుగుతున్నాం, ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా దృఢమైనటువంటి చర్యలు తీసుకోవాలా. బాధ్యులైనటువంటి వాళ్లకు పర్యవేక్షణ లోపం ఉన్నటువంటి సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తాం.